Hello viewers, welcome to K L R Technical. ఈరోజు మనం తెలంగాణలో నూతనంగా ప్రవేశపెట్టబడిన ఒక కొత్త పథకం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేంటంటే రాజీవ్ యువ వికాసం అనే కొత్త పథకం ద్వారా తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించిన యువతకు స్వయం ఉపాధి అవకాశాలు పొందేందుకు వీలుగా వారికి రుణాన్ని అందించాలని ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు లక్షల మంది యువతకు ఆరు వేల కోట్ల రూపాయలతోటి రుణాన్ని ఇవ్వాలని నిర్ణయించుకుంది. ఈ పథకాన్ని మార్చి పదిహేడవ తారీఖు నుండి ఏప్రిల్ ఐదవ తారీఖు వరకు అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏప్రిల్ ఆరు నుండి మే ముప్పై ఒకటి వరకు లబ్ధిదారులను ఎంపిక చేసి జూన్ రెండవ తారీఖున లబ్ధిదారులకు రుణం మంజూరైన పత్రాలను అందజేస్తారు. ఈ పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం T G O B M M S dot C G G dot in వెబ్సైట్లో తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించిన కార్పొరేషన్ల ద్వారా ఈ రుణాన్ని అందించనున్నారు. ఈ పథకం ద్వారా ఇచ్చే రుణాన్ని మూడు కేటగిరీలుగా ఇవ్వనున్నారు. మొదటి కేటగిరీగా లక్ష నుండి రెండు లక్షలకు మంజూరైనటువంటి వారికి, ఆ తర్వాత రెండు లక్షల నుండి మూడు లక్షల వరకు మంజూరైన వారికి, ఆ తర్వాత మూడు లక్షల నుండి నాలుగు లక్షలకు మంజూరైన వారికి ఇవ్వనున్నారు. ఎస్ డాట్ సిజిజి డాట్ ఇన్లో ఓపెన్ చేసినట్లయితే ఎవరెవరికి వర్తిస్తుంది, అదేవిధంగా కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటో కూడా తెలుస్తుంది. ఈ పథకాన్ని అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్లు Aadhaar card, ration card, income certificate, caste certificate, ఒక pass photo, bank account, mobile number ఇచ్చి ఈ పథకాన్ని మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవలో అప్లై చేసుకున్నట్లయితే ఈ సబ్సిడీ రుణాన్ని పొందేందుకు అర్హత సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని స్వయం స్వయం ఉపాధి పొందుతారని ఆశిస్తున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.